మన తెలుగులో ఎవరు చేయని వీడియోస్ నేను చేస్తా. బట్ ఇలాంటి వీడియోస్ ఎవరైనా అందిస్తారో లేదో తెలియదు, కానీ నేను చేసే వీడియోస్ అయితే మీకు నచ్చుతావో లేదో తెలియదు, నచ్చుతావని అనుకుంటున్నా. కానీ మీకు ఒక సర్ప్రైజ్ ఇప్పుడు చూపిస్తున్నా. ఇది ఒక స్టవ్ అనమాట. దీన్ని మనం ఆయిల్ తోటి యూజ్ చేస్తాము, పాత ఆయిల్ తోటి యూజ్ చేస్తాము. నేను ఆల్రెడీ దీన్ని 100% వర్కింగ్ అయ్యేట్లాగానే దీన్ని మీకు చూపిస్తున్నాను. 100% ఇది వర్కింగ్ అవుతుంది, సక్సెస్ఫుల్గా రన్ చేసుకోవచ్చు. మనము ఏమైనా దీని మీద వంటలు అవన్నీ చేసుకోవచ్చు, క్లియర్గా చేసుకోవచ్చు. సక్సెస్ఫుల్గా వర్క్ అయింది. నాకు వర్క్ అయినందుకే ఈరోజు మీకు ఈ వీడియో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. దీన్ని తయారు చేసుకోవడానికి నాకు చాలానే ఖర్చు పడింది. అండ్ నేను చాలా కష్టపడ్డాను కూడా దీంతో. దీనికి కావాల్సింది ఏం లేదు, మనకి ఇవి రెండు ఆన్లైన్లో దొరుకుతాయి. కంట్రోలర్ ప్లస్ ఎయిర్ బౌలర్, ఇవి రెండు కలిసి మనకి ఆన్లైన్లోనే దొరుకుతాయి అనమాట. మనం ఇవి రెండు ఆన్లైన్లో తెచ్చుకోవచ్చు. మీకు మెయిన్గా ఇబ్బంది పడేది మీరు ఏంటంటే దీని విషయంలో మాత్రమే ఇబ్బంది పడతారు. ఇదే మీకు మెయిన్ ఎక్కడ దొరుకుతుంది అంటే స్ప్రే మందులు కొట్టే స్ప్రే షాప్ ఉంటుంది కదా, అక్కడికి వెళ్ళి దీన్ని అడిగితే చాలు మెకానిక్ షాప్లో ఇది మీకు దొరుకుతుంది అనమాట. దీని కాస్ట్ వచ్చేసి 150 రూపాయలు ఉంటుంది అంతే. ఈ ఎయిర్ బౌలర్ వచ్చేసి ఒక 1000 రూపీస్ పడుతుంది మనకి. ఇవి రెండు కలిసి వస్తాయి కాబట్టి ఇది వ్యారంటీ 6 మంత్ వ్యారంటీతో సహా ఇస్తాడు. మనకి ఆన్లైన్లో ఫ్లిప్కార్ట్లో అమెజాన్లో కనుక దొరుకుతుంది. ఈ మెటీరియల్ మొత్తం మనమే అనమాట. ఇంకా మనం ఓన్గా మనం తయారు చేయడం జరిగింది. ఇది ఒక బాక్స్ కూడా నేను నా సొంతంగా తయారు చేసిన. మొత్తం మీకు మేకింగ్ వీడియోస్ చూపించలేను, ఎందుకంటే కొంచెం కొంచెం చేసిన కాబట్టి దాని వీడియోలు విడివిడిగా ఉన్నాయి.
Broke all the cages, no, I didn't take it. No, no. They left me for dead, I guess they'll never learn. Every time I break, there's just more pain to burn. They'll never, never, never learn.
చూడండి, ఇలా ఇది ఇందుట్లో వచ్చి పడుతుంది అనమాట. మొత్తము నేను చూపిస్తా. ఇది వచ్చేసి ఇందులో పడుతుంది కిందకి వెళ్ళా ఇట్లా. ఇందుట్లో పోవడం వలన మనకి ఏమవుతుంది అంటే ఇక్కడ నుండి వచ్చి ఈ పైప్లో నుండి వచ్చి ఇక్కడ ఇందుట్లో పడుతుంది. మీరు చూసుకున్నట్లయితే ఇందుట్లో మొత్తం ఆయిల్ ఉంటుంది కదా. ఇప్పుడు మనం ఇందుట్లోకి వచ్చేసి టిష్యూలు వేసుకోవాలి. టిష్యూ ఇందుట్లోకి వేసుకుంటే నెక్స్ట్ అక్కడికి వెళ్ళి మనం కంట్రోలర్ ప్లస్ అది పెడితే నేను ఇందుట్లో పెడుతున్నా. అండ్ నెక్స్ట్ ఇది మనకి ఇక్కడ కరెంట్ బాక్స్ వచ్చింది కదా, బాక్స్ అండ్ ఛార్జింగ్ గడ్డ తీస్తున్నా. తీసిన తర్వాత ఇది పెడుతున్నా. టిష్యూ ప్యాకెట్ వచ్చేసి 30 రూపాయలు దొరుకుతాయి అనమాట. మనకి సూపర్ మార్కెట్లో వెళ్తే 30 రూపాయలు. మనం ఎంత పెడితే అంత వస్తుంది అనమాట. ఈ కంట్రోల్ నుండి మనం ఎంత పెడితే అంత వస్తుంది. చూడండి, మీకు చూపిస్తా క్లారిటీగా.
మీకు ఈ సౌండ్ వినబడుతుంది అప్పుడే దాని వచ్చి. అలాగే ఇక్కడ మనకి దీని పక్కన స్మోక్ కూడా రావడం జరుగుతుంది. కొంచెం ఆ స్మోక్ని కూడా కంట్రోల్ చేసి నేను అది మొత్తం కంప్లీట్ చేస్తాను. మీకు తప్పకుండా చూపిస్తాను మొత్తం దీని యొక్క వీడియోస్. అండ్ ఈ కంట్రోల్ దగ్గర నుండి మనం ఇక్కడ ఎక్కువ పెట్టడం వల్ల అక్కడ ఫైర్ అనేసి వస్తుంది. చూస్తున్నారు కదా గాలి. ఇక్కడ మనం లో పెడితే అక్కడ లోగా మారుతుంది అనమాట. అంతే, సింపుల్గా మనకైతే సింపుల్గా వర్క్ అవుతుంది, పెద్ద పని ఏం లేదు. దీనికి మెయిన్ కరెంట్ వస్తుంది. ఇంకోటి దీనికి కరెంటే కానట్లా అండ్ బ్యాటరీ కూడా మనం సింపుల్గా యూజ్ చేసుకోవచ్చు. బ్యాటరీ తోటి కూడా కంట్రోల్ చేసుకోవచ్చు అనమాట. దీన్ని నేను బ్యాటరీ తోటి కూడా కనెక్షన్ చేసి చూపిస్తాను దీన్ని క్లియర్గా. మీకు ఒక వీడియో పెడతాను దాన్ని కూడా, అండ్ దీనితో ఒక వీడియో అనమాట. ఈ ఎక్స్పెరిమెంట్ 100% సక్సెస్ అవుతుంది. చూసుకోండి ఒకసారి, మంట క్లియర్గా కనబడుతుంది. సేమ్ గ్రాఫిక్స్ లాగానే ఉందన్నమాట. ఫైర్ పెడతాను ఒకసారి. ఆడ కాదు లేదా దాంట్లో వేసుకో సార్.
ఎక్కువ ఎండ బాగా గాలి లాగుతుంది.
ఓకే, అందరికి నచ్చుతుంది అనుకుంటున్నాను. ఇలాంటి ఎంటర్టైన్మెంట్ ఇంకా ఇలాంటి ఎక్స్పెరిమెంట్లు చాలా చేస్తా. ప్లీజ్ మీ యొక్క సపోర్ట్ నాకు ఉంటే ఇలాంటివి ఎన్నో చేస్తాను నేను. అందరికీ thank you so much.